Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న వరలక్ష్మీదేవి పూజ వ్లాగ్తో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను. వ్లాగ్ అనేది చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ నేను ఈరోజు మార్నింగ్ లెగిసేటప్పటికైతే ఆరున్నర అదంతా కూడా అయిపోయిందండి. అప్పటికే సూర్యోదయం కూడా అయిపోయింది. ముందు రోజు నైట్ అన్నీ కూడా క్లీనింగ్ చేసుకుని అన్నీ సిద్ధం చేసుకుని పడుకునేటప్పటికల్లా ఒంటి గంట అయిపోయిందండి. సో అందు గురించి అని చెప్పి ఇంకా మార్నింగ్ ఎంత త్వరగా లెగుద్దామన్నా సరే ఆరున్నర అయితే అయిపోయింది. సో ఇంకా ఇమీడియట్గా వెళ్ళి స్నానాలు అవన్నీ కూడా ఇంకా చేసేసి వచ్చేసిన తర్వాత ఇంకా నైవేద్యాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా. సో స్టవ్ అదంతా కూడా నేను ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకున్నాను. సో నైవేద్యాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేయడం గురించి అని చెప్పి ఇంకా గంధం కుంకుమ బొట్లు అవన్నీ కూడా స్టవ్కి అయితే పెట్టేశాను. సో గంధం కుంకుమ బొట్లు అవన్నీ కూడా నేను పండుగ టైంలో అయితే ఎక్కువగా పెట్టడానికి అయితే ఇష్టపడుతూ ఉంటానండి. అండ్ ఇక్కడ అయితే తాంబూలానికి ఇవ్వడానికి శనగలు, అలాగే గారెలు అవన్నీ కూడా ప్రసాదం చేయడానికి మినప్పప్పు అదంతా కూడా ముందు రోజు నైటే నానబెట్టేశాను. సో పాలు అవన్నీ కూడా ముందు రోజు నైటే తీసుకొచ్చేసారండి. అవన్నీ కూడా ఇంకా ఇప్పుడైతే కాస్తున్నాను. ఇలాగా స్టవ్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ పాలు అవన్నీ కూడా పెట్టడం అయితే నాకు చాలా ఇష్టం. ఇంకా ఈ రోజు అయితే ముగ్గు అదంతా కూడా నేను కొంచెం ప్రాక్టీస్ చేసి అయితే పెట్టానండి. రెగ్యులర్గా పెట్టే ముగ్గు కన్నా ఈరోజు పండగ కదా అని చెప్పేసి సింపుల్ ముగ్గే కానీ కొంచెం ప్రాక్టీస్ చేసి అయితే పెట్టాను. సో నాకు చాలా మంచిగా అయితే అనిపించిందండి. చాలా చాలా సింపుల్ ముగ్గు, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. నాకు పెద్దగా ముగ్గులు అవన్నీ కూడా పెట్టడం రాదండి. మా అక్క నా చిన్నప్పుడు ఎక్కువగా పెట్టేది కాబట్టి ఇంక నేను ముగ్గులు అవన్నీ కూడా పెద్దగా అయితే నేర్చుకోలేదు. అండ్ ఈ యొక్క మొక్క అనేది నేను ముందు రోజు గురువారం రోజు అయితే బయట చిన్న చిన్న షాపింగ్ పనుల మీద వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకున్నానండి.
ఇదైతే మనకి ఎండ అదంతా కూడా ఏమీ అవసరం లేదు, ఇండోర్ ప్లాంటే. చాలా బాగుంది కదండి. సో నెమ్మది నెమ్మదిగా ఇంకా మొక్కలు అవన్నీ కూడా తెచ్చుకోవాలి. సో ఆ రోజు కొంచెం లగేజ్ ఉందని చెప్పేసి ఒక ప్లాంటే ఇంకా పర్చేస్ చేసి ఇంకా తీసుకొచ్చేసాము ఇంట్లోకి. అండ్ ఇంకా ఇక్కడ పూజ గదిలో కూడా మొత్తం అన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ మామిడి తోరణాలు, అలాగే జనరల్ బజార్లో తీసుకున్న తోరణాలు అవన్నీ కూడా ఇంకా గుమ్మానికి అయితే పెట్టడం అయితే జరిగిందండి. అండ్ ఈ రోజు అయితే అమ్మవారికి పదకొండు ప్రసాదాలు అయితే ఇంకా చేద్దామని చెప్పి లిస్ట్ అదంతా కూడా రాసుకుని అయితే పెట్టుకున్నాను. ఇంకా ఒకటి ఒకటి ప్రసాదాలు అవన్నీ కూడా ఇంకా చేస్తూ ఉన్నానండి. అండ్ ఇంకా ఇప్పుడైతే పులిహోర అదంతా కూడా కలిపేశాను. అలాగే దద్దోజనం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే రవ్వ కేసరి అనేది ప్రిపేర్ చేశానండి. ఇంకా పరమాన్నం కూడా అవుతూ ఉన్నది. ఇంకా శనగలు, గారెల్లో కూడా మూడు రకాల గారెలు అవన్నీ కూడా చేస్తాను. గారెలు రుబ్బు కూడా రుబ్బుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చలివిడి, వడపప్పు, పానకం అదంతా కూడా ప్రిపేర్ చేయాలి. అండ్ ఇక్కడైతే పరమాన్నానికి ముందు రైస్ అదంతా కూడా కుక్ చేసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇంకా బెల్లం అదంతా కూడా వేసి ఇక్కడైతే ఎలాచీ పౌడర్ అదంతా కూడా వేసానండి. బెల్లం అదంతా కూడా మంచిగా కరిగిన తర్వాత ఇంకా లాస్ట్లో పాలదంతా కూడా పోసి ఇంకొక ఐదు నిమిషాలు ఇంకా పాలల్లో ఉడికిస్తే బెల్లం పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. ఈ మధ్యన బెల్లం పరమాన్నం అదంతా కూడా ఇదే విధంగా అయితే చేస్తున్నానండి. సో ఇంక ఈ ప్రసాదాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను వెళ్ళి ఇంకా పూజ దగ్గర అయితే అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చేసుకోవాలి. సో ఇంకా వరలక్ష్మీదేవి పూజ అనగానే ఒక వారం రోజుల ముందు నుంచి మనకి పనులు అవన్నీ కూడా బయట కొనుక్కొని తెచ్చుకునేవి, అలాగే షాపింగ్ పనులు, ఇల్లు క్లీనింగ్ పనులు అవన్నీ కూడా ఉంటాయే ఉంటాయి కదండి. సో అదే విధంగా ఇంకా నేను కూడా చేసుకుంటూ ఉన్నాను. సో చూసారు కదా, ఇక్కడ గారెలు అయితే పాకం గారెలు అయితే ముందు వేసేస్తున్నాను. పాకం గారెలు ఎప్పుడన్నా సరే ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం గారెలు అవన్నీ కూడా కొంచెం క్రిస్పీగా వేపుకున్నట్లయితే కొంచెం ఆ యొక్క బెల్లం పాకం అదంతా కూడా పీల్చుకుని తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. సో బెల్లం గారెలకైతే నేను ఇలాగ కొంచెం గారెలు అవన్నీ కూడా క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకుంటాను. అలాగే ఇంకొంచెం చప్పడి గారెలు అవన్నీ కూడా ఫ్రై చేస్తానండి. అండ్ దాని తర్వాత పెరుగు ఆవళ్ళు అనమాట. ఆవళ్ళకి ఏంటంటే మనకి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. సో ఆల్రెడీ పెరుగులో ఇంకా నేను పోపు అదంతా కూడా వేసుకుని అయితే ఇంకా పెట్టేసుకున్నాను. ఇంకా గారెలు వేగిన తర్వాత ఇంకా పెరుగు ఆవళ్ళు కూడా వేసేసానండి. మొత్తం నైవేద్యాలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా దాని తర్వాత ఇంకా నేను నిత్యం దీపారాధన అదంతా కూడా చేసుకునే ప్లేస్ దగ్గర కూడా దీపారాధన అదంతా కూడా చేసుకుని ఇంకొకసారి ఇక్కడ పూజ అదంతా కూడా చేసేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారిని అయితే సెపరేట్గా ఇంకా వేరే ప్లేస్ దగ్గర అయితే ఏర్పాటు చేసుకున్నానండి. సో ఇంకా అక్కడ కూడా ఇంకా మిగతా అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా ఇంకా చూసుకోవాలి. ముందు అయితే ఇక్కడ దీపారాధన అదంతా కూడా చేసేద్దామని చెప్పి ఇక్కడ పూజ అదంతా కూడా చేసేసుకున్నాను. సో నాకైతే ఈ యొక్క వరలక్ష్మీదేవి వ్రతం అనేది చాలా చాలా ఇష్టమైన ఫెస్టివల్ అండి. వినాయక చవితి చాలా మంచిగా అయితే చేసుకుంటూ ఉంటాను. నా పెళ్ళైనప్పటి నుంచి నాకు తోచిన విధంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్తదనం యాడ్ చేసుకుంటూ అలాగా పూజ అనేది చేసుకుంటూనే ఉన్నానండి. సో పెళ్ళైన కొత్తలో అయితే సింపుల్గా కలిసి అదంతా కూడా పెట్టుకుని అయితే పూజ చేసుకుని ఉండేదాన్ని. అలా రెండో సంవత్సరంలో ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ అలా అలా అంచెలంచెలుగా ఇంకా వరలక్ష్మీదేవి పూజ అదంతా కూడా అమ్మవారిని ఏర్పాటు చేసుకుని ఇంకా చక్కగా అయితే పూజ అదంతా కూడా చేసుకుంటున్నాను. ముందుగా కలసం అదంతా కూడా ఏర్పాటు చేసుకోవడం గురించి అని చెప్పి ఇక్కడ పీటకి చక్కగా పసుపు అలాగే బియ్యం పిండితో ముగ్గు అదంతా కూడా వేసి పసుపు కుంకుమ అదంతా కూడా ఏర్పాటు చేసి అయితే పెట్టాను. అండ్ ఇక్కడైతే ఇంకా కలసానికి మనకి తోరణం అదంతా కూడా కడతాం కదండి. సో దానికి మామిడాకు అలాగే పువ్వు అదంతా కూడా పెట్టి ఈ తోరణం అదంతా కూడా కడుతూ ఉన్నాను. సో ఇంకా కలసం అయితే ఈ యొక్క ఇత్తడి చెంబులో అయితే పెడుతున్నానండి. వెండి చెంబు కూడా అష్టలక్ష్మిది ఉంది కానీ అది కొంచెం చిన్న సైజ్ అనమాట. అది కొబ్బరికాయ అదంతా కూడా అంత చిన్న సైజు అయితే దొరకడం కష్టం. సో అందు గురించి అని చెప్పి కలసం పెట్టేటప్పుడు ఈ ఇత్తడి చెంబులోనే పెడుతూ ఉంటాను. సో కొబ్బరికాయ కూడా పసుపు అదంతా కూడా రాసి ఇక్కడైతే కుంకుమ బుట్ట అదంతా కూడా పెట్టేశానండి. సో మనం ఇవన్నీ కూడా పూజ దగ్గర అరేంజ్ చేసుకునేటప్పుడు మాటి మాటికి మన ఇంట్లో వాళ్ళని పిలవకుండా అన్నీ ఒకసారి దగ్గరే పెట్టేసుకుని చక్కగా ఇవన్నీ కూడా పనులు కదలకుండా చేసుకున్నాం అనుకోండి, మనసు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. సో ఇక్కడ కలసం చెంబులో అయితే మనం శుద్ధ జలంతో పాటు కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే ఒక రూపాయి కాయిన్, జవాదీ పౌడరు, పువ్వు ఇవన్నీ కూడా వేసేసి ఇంకా కలసం చెంబు అనేది రెడీ చేసేసుకున్నానండి. సో కలసం ఏర్పాటు చేసుకోవడానికి ఇత్తడి పళ్ళెం అనేది తీసుకున్నాను. అందులో ఒక ఐదు గుప్పిళ్ళ దాకా బియ్యం అనేది వేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, గంధము అవన్నీ కూడా వేసేసి ఇక్కడైతే కలసం అదంతా కూడా ఏర్పాటు చేసుకున్నాను కదా, అదంతా కూడా ఇంకా ఈ పళ్ళెంలో అయితే పెట్టేస్తున్నాను. వెండి పళ్ళెం కూడా ఉన్నది కానీ వెండి పళ్ళెంలో ఏంటంటే నేను ఇంకా నైవేద్యాలు అవన్నీ కూడా పెడదామని చెప్పేసి ఈ ఇత్తడి పళ్ళెంలో అయితే కలసం అదంతా కూడా పెట్టుకున్నానండి. అండ్ ఇంకా మిగతా వెండి వస్తువులు అవన్నీ కూడా ఇంకా తీసుకుని చక్కగా ఇంకా పూజ దగ్గర అంతా కూడా ఏర్పాటు చేసేసుకున్నాను. ఏర్పాటు చేసుకుని వచ్చిన తర్వాతే ఇంక నైన్ కన్ రెడీ చేసేసి అలాగే నేను కూడా రెడీ అయిపోయి ఇంక మా వారు కూడా రెడీ అయిపోయారు. ఫస్ట్ ఇంక ఇక్కడైతే దీపారాధన అదంతా కూడా చేసేసుకుంటున్నానండి. సో ఇంక ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ అదంతా కూడా పెడుతూ ఉంటాను. సో పూజ అదంతా కూడా ఏ విధంగా చేసుకున్నానో చక్కగా మీరు కూడా చూస్తూ ఉండండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
సో ఇంక ఇక్కడైతే కథ అదంతా కూడా మా వారైతే చదువుతున్నారండి. సో నాకైతే కొంచెం ఆ కథ అదంతా కూడా ఆ బుక్లో కొంచెం సాంస్క్రిట్ పదాలు అవన్నీ కూడా ఉంటాయి కదా, కొంచెం తప్పులు అవన్నీ కూడా వస్తాయేమోనని చెప్పి ఇలా వరలక్ష్మీదేవి పూజ అప్పుడు కానీ లేదంటే వినాయక చవితి అప్పుడు కానీ కొంచెం ఇలా కథలు చదివేటప్పుడు అన్నీ కూడా మా వారైతే చదువుతూ ఉంటారు. సో కరెక్ట్గా చదవాలి, తప్పులు చదవకుండా ఉండాలి కదండి అసలు, అందు గురించి అని చెప్పి ఇంకా ఈ కథ చదవడం అదంతా కూడా ఇంకా మా వారికి అయితే అప్పచెప్తూ ఉంటాను. ఇంకా నేనైతే ఇంకా పూజ దగ్గర అన్నీ కూడా కొంచెం కొంచెంగా అయితే చూసుకుంటున్నాను. ధూప్ స్టిక్ అదంతా కూడా ఈసారి కప్స్లో అయితే తీసుకున్నానండి. అదంతా కూడా ఫస్ట్ వెలిగించాను కానీ కొంచెం అది అంటుకోవడానికి కొంచెం టైం అయితే పట్టింది. సో ఇంకా అక్కడంతా కూడా పూజ అదంతా కూడా చక్కగా అయితే చేసుకుంటున్నాము.
ఓం శ్రీ ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరినిలయా గిరామయ సర్వమంగళా, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
సో చూసారు కదండి, మొత్తానికి వరలక్ష్మీదేవి వ్రతం రోజు పూజ అదంతా కూడా ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఆ పూజ అదంతా కూడా కంప్లీట్ అయ్యేటప్పటికి మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర మధ్యలో అయితే కంప్లీట్ అయ్యిందండి. సో పూజ అదంతా కూడా చేసుకున్న తర్వాత మా సిస్టర్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళి అక్కడ కూడా వాయనం అదంతా కూడా తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా సాయంత్రానికి పేరెంట్ కాళ్ళని పిలవడానికి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళి బొట్టదంతా కూడా ఇంకా పెట్టేసి అయితే వచ్చానండి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ పేరెంటకాలకి వాయనం అదంతా కూడా ఇవ్వడానికి మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ఈవినింగ్ ఇప్పుడు టైం అయితే అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అయితే అవుతుందండి. చూస్తున్నారు కదా, క్లైమేట్ అదంతా కూడా నల్లగా మబ్బులు అవన్నీ కూడా కమ్మేసి వర్షం పడేటట్టు అయితే ఉన్నది. ప్రస్తుతానికైతే వర్షం లేదు కానీ ఇంకొంతసేపట్లో అయితే చాలా పెద్దగా అయితే వర్షం అదంతా కూడా పడిందండి. సో చూసారు కదా, నా ముగ్గదంతా కూడా చూస్తూ ఉంటే ఎంత మంచిగా అయితే అనిపిస్తూ ఉన్నదో. చూసారు కదా, ఇప్పుడు టైం అయితే ఇంకా ఆరు అయితే అవ్వొస్తూ ఉన్నది. ఇదైతే ఒక పది నిమిషాలు ఫాస్ట్లేండి, ఇంకా పది నిమిషాలు తక్కువ ఆరు అయితే అయ్యింది. ఇంకా పూజ గది లోపలికి అయితే వెళ్ళి ఇంకా సాయంత్రం దీపారాధన అదంతా కూడా ఇంకా చేసుకోవాలి. సో చూసారు కదా, ఇంకా మార్నింగ్ పూజ అదంతా కూడా ఏ విధంగా అయితే చేసుకున్నానో ఇంకా అది అలా అయితే ఉంచుకున్నానండి. ఇంకా వాయనాలకు ఇవ్వడానికి అన్నీ కూడా సిద్ధం చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇంకొంతసేపట్లో ఇంకా దీపారాధన అదంతా కూడా ఇంకా చెయ్యాలి.
ఇంకా మళ్ళీ సాయంత్రం దీపారాధన అదంతా కూడా చేద్దామని చెప్పి ఫేస్ అదంతా కూడా వాష్ చేసుకుని అయితే వచ్చాను. అండ్ ఇంకా శారీ అదంతా కూడా ఏమీ మార్చుకోలేదండి. ఎందుకంటే ఇప్పటికే ఇంకా అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అయితే అయిపోయింది కదా. ఇంక శారీ అదంతా కూడా మార్చుకుని ఇంకా ఇలాగా వచ్చాను అనుకోండి, ఇంక ఈలోగా ఎవరన్నా సరే తాంబూలం తీసుకోవడానికి వస్తూ ఉంటారు కదా, సో ఎందుకులే అని చెప్పేసి ఇంక శారీ ఉంచేసుకున్నాను. అండ్ అమ్మవారు బ్యాక్ సైడ్ పెట్టిన బ్యాక్ డ్రాప్ అలాగే పువ్వుల దండలు అవన్నీ కూడా నేను జనరల్ బజార్లో షాప్ చేసినవేనండి. ఆల్రెడీ ఆ యొక్క షాపింగ్ వీడియో అదంతా కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. ఎవరైనా సరే చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇంకా మా మావయ్య అత్తయ్య, మా మావయ్య అత్తయ్య వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చారు ఫస్ట్. సో ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఇంకా అత్తయ్యకి అయితే ఇక్కడ తాంబూలం అదంతా కూడా ఇస్తున్నాను. ప్రతి సంవత్సరం అయితే ఒక తొమ్మిది మంది ముత్తైదువులకైతే ఇలా తాంబూలం అదంతా కూడా ఇస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి అయితే ఇంకా ఎక్కువే అవుతారు కానీ తక్కువైతే అవ్వరు. సో ఇంకా ప్రతి సంవత్సరం ఏంటంటే ఇలా సాయంత్రం టైంలో వరలక్ష్మీదేవి వ్రతం రోజు చాలా పెద్దగా అయితే వర్షాలు పడుతూనే ఉన్నాయి. అదే విధంగా ఈ రోజు కూడా వర్షం పడుతూనే ఉన్నదండి. సో ఇంకా ముత్తైదువులు అందరూ కూడా వాయనం తీసుకోవడానికి కొంచెం ఆలస్యంగానే వచ్చారని కూడా ఇంకా చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే వీడియో అదంతా కూడా తీసానండి, కొంతమంది అయితే ఇంకా అందరికీ ఇష్టం ఉండదు కదా, సో ఇంకా వాళ్ళని అయితే ఇంకా వీడియో అదంతా కూడా ఏమీ తీయలేదు. సో ఇంకా నేను తాంబూలం ఇచ్చాను మా అత్తయ్యకి. అలాగే ఇంకా అత్తయ్య కూడా నాకు కొంచెం తాంబూలం అదంతా కూడా ఇంకా పెట్టిందండి. అండ్ ఇంకా మా అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా వచ్చారు. సో చెప్పాను కదా, వచ్చిన వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకైతే వీడియో అదంతా కూడా రికార్డ్ చేశాను. ఇంకా ఇంట్రెస్ట్ లేని వాళ్ళకైతే వీడియో అదంతా కూడా ఏమీ ఇంకా తీసుకోలేదండి. సో ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా వాయినాలు అవన్నీ కూడా ఇచ్చి ఇంకా తాంబూలం అదంతా కూడా ఇంకా పెట్టి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా తాంబూలం అదంతా కూడా తీసుకునేటప్పుడు ఇచ్చేటప్పుడు కానీ, సో ఏజ్ చిన్నదైనా సరే పెద్దదైనా సరే వాళ్ళ కాళ్ళకైతే మనం మొక్కాలండి. సో ఇంకా అక్క వాళ్ళు వచ్చేటప్పటికి నైట్ నైన్ థర్టీ ఆ టైం అయితే అయిపోయింది. ఎందుకంటే రెండో శుక్రవారం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఇలా పూజ మంచిగా చేసుకుంటూ ఉంటారు కదండి. సో ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో కూడా పేరెంట్ కాళ్ళని పిలుచుకుంటూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు కదా. సో అక్క వచ్చేటప్పటికైతే ఇంకా టైం నైన్ థర్టీ అయితే అయిపోయిందనమాట. సో ఇంక లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా అక్కకు కూడా ఇంకా తాంబూలం అదంతా కూడా ఇంకా ఇచ్చేసాను. సో అదండి ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం అదంతా కూడా సక్సెస్ఫుల్గా ఈ సంవత్సరం కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో ఎలా అనిపించిందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేస్తే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అలాగే ఈరోజు తీసిన కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా నేను లాస్ట్లో అయితే యాడ్ చేశానండి. So thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.